పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని శ్రీకృష్ణ దేవాలయ ఆవరణలో యూత్‌కాంగ్రెస్ మండల అధ్యక్షులు సొన్నాయిటెంకం శివ రామకృష్ణ తన తండ్రి లక్ష్మయ్య జ్ఞాపకార్థం ప్రయాణికుల సౌకర్యార్థం చలివేంద్రం ఏర్పాటు చేయగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ప్రారంభించారు. ముందుగా ప్రారంభించిన ఎమ్మెల్యే విజయ రమణారావుకు యూత్‌కాంగ్రెస్ మండల అధ్యక్షులు సొన్నాయిటెంకం శివరామకృష్ణ పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికి శాల్వతో సన్మానించారు. ప్రయాణికుల మరియు ప్రజల దాహార్తి తీర్చడానికి తన తండ్రి జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన శివరామకృష్ణను ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం హుసేని మియావాగు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రాయపేట పంప్ హౌస్ నింపి అక్కడి నుంచి గొలుసుకట్టు చెరువులను నింపుతుండటంతో శ్రీరాంపూర్లోని నీలకంఠ చెరువును పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పరిశీలించారు. ఇక టేలాండు ప్రాంతానికి సాగునీరు అందించేందుకు కృషి చేసిన మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్తో పాటు పలువురు నాయకులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మండల పార్టీ అధ్యక్షుడు Gajanavena Sattaiah, market chairman Ramidi Tirupati Reddy, single window chairman Ramachandrareddy, నాయకులు మాదాసి సతీష్, ఎండి మునీర్ తదితరులు పాల్గొన్నారు.
అన్నతో మాట్లాడు, రాజేష్తో మాట్లాడు.
సగానికి ఉంటాయి.
వారం.